Good morning. గుట్ట కోసం ప్రాణాలైనా ఇస్తాం, కానీ మైనింగ్ జరపనీయం, మైనింగ్ మాత్రం జరగనివ్వము అని స్పష్టం చేసిన మైలారం గ్రామస్తులు. పురుగుల మందు డబ్బాలతో ఆందోళన, ఆత్మహత్యాయత్నము అడ్డగింత, ప్రొఫెసర్ హరిగోపాల్, లక్ష్మణ్ అరెస్ట్. గుట్ట కోసం ప్రాణాలైనా ఇస్తాం, మైనింగ్ను జరగనివ్వమంటూ నాగర్కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలాపురం గ్రామస్తులు తేల్చి చెప్పారు. రోడ్డుపై ముళ్ళ కంచె వేసి పురుగు మందు డబ్బాలతో సోమవారం ఆందోళనకు దిగారు. ఈదమ్మ, చంద్రమౌళి అనే ఇద్దరు పురుగుమందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు. గుట్ట వద్ద మైనింగ్ వద్దంటూ మైలారం గ్రామస్తులు కొంతకాలంగా ఆందోళన చేస్తున్నారు. ఇదే అంశంపై ఇటీవల పార్లమెంటు ఎన్నికలను బహిష్కరించారు. హైకోర్టులో కేసు నడుస్తుండగా సంబంధిత కాంట్రాక్టర్ గుట్టను తవ్వే పనులు మాత్రం చకచకా చేస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. తవ్వకాలను ఆపేందుకు వెళ్తే అరెస్టులు చేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ గ్రామస్తులతో మైనింగ్ విషయం మాట్లాడడానికి సోమవారం వచ్చేందుకు నిర్ణయించుకున్నారు. విషయం తెలిసిన పోలీసులు గ్రామానికి ఉదయం 6 గంటలకే చేరుకొని ముఖ్య నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ సందర్భంగా గ్రామస్తులు ఒకేసారి ఐక్యంగా రోడ్డుపైకి వచ్చి ఆందోళనకు దిగారు. ఉదయం నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు గ్రామస్తులు రోడ్డు మీద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఇక ఆందోళన ఆపలేం, ప్రొఫెసర్ హరగోపాల్. ప్రజాస్వామ్యంలో తమ సమస్యలపై ఉద్యమించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని, అణిచివేతలతో ఆందోళనను ఆపలేరని పౌర హక్కుల సంఘం నాయకులు ప్రొఫెసర్ హరగోపాల్ గారు అన్నారు. మైలారం గ్రామానికి వెళుతున్న వారిని వెల్దండ పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా సుమారు 2 గంటలకు పైగా పోలీస్ స్టేషన్లో ఉంచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో ఖనిజ సంపద దోచుకునేవారే ఎక్కువయ్యారన్నారు. మైలారం మైనింగ్ పనులపై ప్రభుత్వము పునరాలోచించాలని హరగోపాల్ కోరారు. పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్ మాట్లాడుతూ శాంతియుతంగా ఆందోళన చేస్తున్న మైలారం రైతులను నిర్బంధించడం తగదని అన్నారు. గతంలో పౌర హక్కుల బీఆర్ఎస్ కాలరాసిందన్న సీఎం రేవంత్ రెడ్డి తన పాలనలో నిర్బంధాలను కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. దీని ప్రియమైన మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, దీన్ని గమనించండి. దీని మీద ఒక అధ్యయనం చేసి దీని మీద ఆల్రెడీ మనం దీని మీద మనం అధ్యయనం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఏదైతే ఇది జరుగుతుందో దీని మీద వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. ఈ మైనింగ్ మీద పూర్తి స్థాయిలో ప్రజలు అడ్డగింత జరుగుతుంది. కాబట్టి గ్రామస్తులు తొగే ప్రయత్న, గ్రామస్తులు ఆందోళన చేస్తుంటే వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క మైనింగ్ యాజమాన్యం ఇల్లీగల్ మైన్ చేయడం, ఇష్టం వచ్చినట్టు తవ్వడం, ప్రజలకు రైతులకు ఇబ్బందులు కలుగజేస్తున్నారు. కాబట్టి చాలా చట్టాలను వైలేషన్ చేయకూడదని చేయాలనుకుంటూ కోరుతూ ఉన్నాం. నమస్తే, thank you very much.